Praise lord. ఈరోజు దేవుడు మనకిస్తున్న వాగ్దానము 32వ కీర్తన 5వ వచనము. నా దోషము కప్పుకొనక నీ ఎదుట నా పాపము ఒప్పుకొంటిని, యెహోవా సన్నిధిని నా అతిక్రమములు ఒప్పుకొందుననుకొంటిని. ఏ మానవుడైనా ఏదో ఒక పాపం చేస్తాడు. ఏదో ఒక పరిస్థితిలో మనం తెలిసి తెలియక చేసిన ఈ యొక్క పాపాలను మనము దాచిపెట్టుకోకుండా వాటిని దేవుని దగ్గర ఒప్పుకున్నట్లయితే మన పాపాలను ఆయన క్షమిస్తాను అని అంటున్నాడు. అందుకనే ఈ యొక్క వచనంలో ఏమంటున్నాడు? యెహోవా సన్నిధిని నా అతిక్రమములు ఒప్పుకొందుననుకుంటుని అంటున్నాడు. కాబట్టి మనము దేవుని సన్నిధిలో మన పాపాలని ఒప్పుకునేవారిగా ఉండాలి. ఒకవేళ నువ్వు దాన్ని కప్పుకునే స్థితిలో లేదంటే దాచుకునే స్థితిలో మనం ఉంటే ఆ పాపాల విషయమై దేవుడికి ఏదో ఒక రోజు నువ్వు లెక్క అప్పజెప్పవలసి ఉంటుంది. కాబట్టి మన పాపాలని దేవుని దగ్గర ఒప్పుకునేవారిగా ఉండాలి. యోహాను రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 9వ వచనంలో మన పాపములు మనం ఒప్పుకునే యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడు గనుక ఆయన మన పాపమును క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేస్తాడట. మన పాపాలని మనము ఒప్పుకొని మనము విడిచిపెట్టినట్లయితే, ఆయన దగ్గర మనం ఒప్పుకున్నట్లయితే ఆయన మనల్ని మన పాపాలని కడిగివేసి మన పవిత్రులుగా చేస్తారు. అలా కాకుండా నేనెందుకు పాపం చేస్తానండి, అసలు నాకు ఏమి పాపం నేను చేయను అని మనం చెప్పుకుంటే అది మనకి మనం మోసపుచ్చుకున్నట్లుగానే ఉంటుంది. అది మనని సత్యానికి నడిపించదు. కాబట్టి ప్రియ స్నేహితులారా, మనం ఏదైనా తెలిసి తెలియక చేసిన ఒకవేళ పాపం అయి ఉండొచ్చు, ఒకవేళ కొన్ని పరిస్థితుల వల్ల చేసిన పాపం అయి ఉండొచ్చు, మనం దేవుడి దగ్గర ఒప్పుకుంటే తప్పకుండా ఆయన క్షమిస్తానని చెప్పి మాట్లాడుతున్నాడు. మరి మన పాపాలని దాచిపెట్టక ఒప్పుకొని మా యొక్క పాపాల నుంచి విడుదల పొందేవారిగా మనం ఉందామా? ఈ యొక్క వాక్యాన్ని దేవుడు దీవించిన గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, దయగల దేవా, నీ పాదాలకు స్తోత్రం తండ్రి. మా యొక్క జీవితంలో మేము తెలిసి తెలియక చేసిన పాపాలను దయతో మమ్మల్ని క్షమించండి ప్రభా. నీ యొక్క తండ్రి పరలోక రాజ్యం మేము చేరాలంటే తండ్రి మా పాపములు అడ్డుగా రావచ్చు ప్రభా. కాబట్టి మేము ముందుగానే మా పాపములకి క్షమాపణ కోరుతున్నాం ప్రభా. మేము తండ్రి ఏదైనా పరిస్థితిలో మేము పాపం చేసి ఉండొచ్చేమో ప్రభా. ఆ పాపాల విషయమై మీ దగ్గర తమని క్షమాపణ కోరుతుండగా ప్రతి ఒక్కరికి కూడా పాపం నుంచి విడుదల దయచేయమని, పవిత్రులుగా చేయమని, నీ యొక్క పరలోకంలో తండ్రి నాయన మమ్మల్ని చేర్చుకోమని ప్రార్థన చేస్తూ యేసునామమున అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్.